నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. దేవి నవరాత్రుల సందర్భంగా అమ్మవారి అలంకరణ, అలాగే అమ్మవారికి ఎటువంటి పూజా విధానాలను అవలంబించాల్సి ఉంటుంది, ఎటువంటి హోమాలను మనం నిర్వహించుకోవాలి, ఈ విషయాలన్నీ తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు Mukkamala పీఠాధిపతి Sridhar Swamyji గారు. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ శరన్నవరాత్రులలో అమ్మవారి ఈ ప్రధాన కలశ స్థాపన ఎప్పుడు చేసుకోవాలి, ఉద్వాసన ఎప్పుడు చేయాలి, అలాగే ఉపవాస దీక్ష నియమాల గురించి.
తప్పకుండా తల్లి. దేవీ శరన్నవరాత్రులలో ప్రధానమైనటువంటిది ఏదంటే కలశస్థాపన, కలశోద్వాసన. ఈ యొక్క కలశస్థాపన అంటే మంగళ కలశాన్ని ఏ సమయంలో స్థాపించాలి, మంగళ కలశాన్ని ఏ విధంగా సిద్ధం చేసుకోవాలి, ఇది కూడా ప్రధానమైనది. ఈ మంగళ కలశాన్ని మట్టిది కానీ, అలాగే రాగిది కానీ, వెండిది కానీ, బంగారాన్ని కానీ కలశానికి మనం ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ కలశానికి చక్కగా శుభ్రం చేసి పసుపు రాసి దారపు అలంకరణ చేయాలి. ఒక సూత్రాలంతా కూడా ఆ కలశమంతా కూడా అలంకరణ చేయాలన్నమాట. ఆ దారాలన్నీ కూడా చుట్టి కంఠానికి పసుపు పూసినటువంటి దారానికి పసుపు కొమ్ము కట్టి కంఠానికి కట్టి అందులో శుద్ధమైన జలం పోసి మంగళద్రవ్యాలు పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు, పుష్పాలు, తర్వాత అలాగే సుగంధ ద్రవ్యాలన్నీ కూడా వేసి పంచపల్లవాలు అంటారు. మామిడాకులు, రావి అంటే మామిడి చిగుళ్ళు, రావి చిగుళ్ళు, తర్వాత మోదుగ చిగుళ్ళు, తర్వాత ఈ శమీ చిగుళ్ళు, తర్వాత అలాగే మర్రి చిగుళ్ళు, ఇవన్నిటినీ కలిపి పంచపల్లవాలు అంటారు. అందులో వేసి టెంకాయని అలంకరణ చేసి దానిపైన వస్త్రాలంకారం చేసి ఆ కలశాన్ని మనం స్థాపన చేసుకోవాలి. ఈ కలశ స్థాపన ముహూర్తం చాలా ప్రధానమైంది. హస్తా నక్షత్రంతో కూడుకున్నటువంటి పాడ్యమి నాడు కలశ స్థాపన చేయాలి. ఇది చాలా ప్రధానమైంది. ఎందుకంటే హస్తా నక్షత్రం చంద్ర నక్షత్రం అనమాట. చంద్ర నక్షత్రంతో కూడుకున్నటువంటి అంటే హస్తా నక్షత్రంతో కూడుకున్నటువంటి పాడ్యమి నాడు కలశ స్థాపన. శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి నవమి నాడు కానీ దశమి నాడు కానీ కలశోద్వాసం చేయాలి, అంటే కలశాన్ని తీసేయాలి. అయితే ఇక్కడ చంద్ర నక్షత్రంతో ఆరంభమై చంద్ర నక్షత్రంతో పూర్తి అవ్వాలి అనమాట. అప్పుడే మంగళకరం. సకల శుభాలను కోరేవాడు ఈ విధంగా కలశస్థాపన చేయాలి, ఈ విధంగా కలశోద్వాసం చేయాలన్నారు. నవమి నాడు శ్ర శ్రవణ నక్షత్రం అంటే నవమి నాడే కలశోద్వాసం చేసేయాలి. దశమి నాడు కనుక శ్రవణ నక్షత్రం అంటే దశమి నాడే కలశోద్వాసనం చేసేయాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ యొక్క నక్షత్రాలు రావు, చిత్తా నక్షత్రము స్వాతి నక్షత్రం వచ్చేస్తాయి. ఆ సంవత్సరం దుర్భరంగా ఉంటుంది. panchamgam మొత్తం చూడాల్సిన అవసరం లేదు. దేవీ శరన్నవరాత్రులు హస్తా నక్షత్రంతో ఆరంభమయ్యి శ్రవణ నక్షత్రంతో పూర్తవుతున్నాయా లేదో చూసుకుంటే చాలా సంవత్సరం మంగళకరంగా ఉంటుంది.
అలా ఆరంభం కాకపోతే ఆ సంవత్సరం అస్తవ్యస్తంగా అష్ట కష్టాలు పాలైపోతాం, అందులో ఏమాత్రం సంశయం లేదు.
హ్మ్. హుహు.
ఈ సంవత్సరం హస్త నక్షత్రంతో ఆరంభం కాలేదు,
అవునా? హ్మ్.
శ్రవణ నక్షత్రంతో పూర్తి అవ్వటం లేదు, ఇబ్బందిగానే ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా.
హ్మ్. హుహు.
అంచేత ఈ యొక్క ప్రధానమైనటువంటిది ఏదంటే ఈ కలశ స్థాపన, కలశోద్వాసన చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఉపవాస దీక్ష చాలా ప్రధానమైనటువంటిది. సాధారణంగా ఉపవాసం అనేసరికి మనం మధ్యాహ్నం భోజనం చేసేసి రాత్రి ఏదైనా పలహారం చేస్తాం, దాన్ని ఏకభుక్తము ఉపవాసం అంటాం. ఇక్కడ అలా కాదు, నక్తం చేయాలి.
హ్మ్. హ్మ్.
ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి రాత్రిపూట నక్షత్ర దర్శనం అయిన తర్వాత, అంటే మన ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం త్రిసంధ్యలందు కూడా అమ్మవారిని ఆరాధన చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అష్టోత్తరంతో కానీ, త్రిశతితో కానీ, సహస్రనామాలతో కానీ, ఖడ్గమాలతో కానీ చేసుకోవాలి. మూడు పూట్ల పూజ చేసుకుంటూ మూడవ పూట అంటే సాయంకాల సమయంలో మహానివేదన చేస్తాం.
హ్మ్.
ఉదయం వచ్చి బాలభోగం అంటే పొంగళ్ళు ఏమన్నా నైవేద్యం పెడతాం అన్నమాట. ఆ పొంగళ్ళు కాస్త ప్రసాదంగా తీసుకోవచ్చు మధ్యాహ్నం పూట. సాయంత్రం వరకు ఉపవాసం ఉండి రాత్రి మహానివేదన అమ్మవారి కంటే అన్నము, పప్పు ఇవన్నీ కూడా నైవేద్యం పెట్టి నక్షత్రాల దర్శనం చేస్తుంది. అప్పుడు మనం ప్రసాదంగా తీసుకోవాలి. ఇక అయ్యప్ప దీక్షలు, భవానీ దీక్షలు చేస్తున్నా ఎట్లాగైతే దీక్ష ఉంటుందో ఆ విధంగా నేల మీద పడుకోవడం, గోళ్ళు తీయకపోవడము, రక్షాబంధనం కట్టుకోవడం ఇవన్నీ మామూలే.
హ్మ్.
ఆ విధంగా దీక్ష వహించి మనము ఈ యొక్క నవరాత్రులు అనేటువంటి ప్రధానంగా నిర్వహించుకోవాలన్నమాట.
హ్మ్.
కలశోద్వాసన, కలశ కలశ కలశస్థాపన, కలశోద్వాసన ప్రధానమైనటువంటి అనమాట.
హ్మ్.
అయితే ఇక్కడ కలశస్థాపన విషయంలోకి వచ్చేసరికి ఏమిటంటే మనం ఏం చేయాలంటే ఒక పీటకు పసుపు రాసి శుభ్రంగా కడిగేసి పసుపు రాసి అష్టదళ పద్మం వేసి దాన్ని పసుపు కుంకుమలతో అలంకరణ చేసి దానిపైన ఎర్రటి వస్త్రాన్ని పరిచి దానిపైన బియ్యం పోసి ఆ బియ్యం పైన ఈ యొక్క కలశాన్ని స్థాపన చేయాలి.
హ్మ్. హ్మ్.
ఈ కలశ స్థాపన చేసేటప్పుడు అఖండ జ్యోతిని కూడా మనం ప్రారంభించాలి, వెలిగించాలన్నమాట. ఈ తొమ్మిది రోజులు కూడా అహోరాత్రములు అంటే తొమ్మిది రోజులు రేయింబవళ్ళు కూడా ఈ జ్యోతి వెలుగుతూ ఉండాలి.
హ్మ్. హ్మ్. ఇది చూసుకోవాలి.
ఇది ప్రధానంగా చూసుకోవాల్సిందే. అమ్మవారికి సంబంధించినటువంటి కీర్తనలు, అమ్మవారి సం అమ్మవారికి ప్రియమైనటువంటి ఇంకేమన్నా ఉన్నాయా అవన్నీ కూడా అమ్మవారి ప్రీతి కోసం మనం చేసుకుంటూ ఉండాలి.
హ్మ్.
పవిత్రమైన భావనలో ఉండాలి, అమ్మ భావనలో ఉండాలి. అప్పుడే మనకి దేవీ నవరాత్రులు అద్భుతమైన ఫలితాలు మనకు ప్రసాదిస్తాయి. ఇవి ప్రధానంగా దృష్టిలో ఉంచుకోవాలి తల్లి.
హ్మ్. అంటే బయటికి వెళ్ళేటప్పుడు చెప్పులు ధరించకూడదు. ఇలాంటి నియమాలు కూడా ఉన్నాయి.
అవన్నీ ఉంటాయమ్మా. పొలిమేర దాటకుండా ఉండడం అనేది అన్ని విధాలుగానే మంచిది.
పొలిమేర దాటకూడదు. హ్మ్.
ఊరు పొలిమేర దాటకుండా ఉండాలి, అప్పుడే మనకి విశేష ఫలితం అనేటువంటిది ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నవరాత్రి దీక్ష వహించినప్పుడు ఎప్పుడూ కూడా గ్రామం దాటి మనం బయటకు పోకూడదు తల్లి.
హ్మ్.
మనం ఎప్పుడో దీక్షగా ఉండి మనం చక్కగా మన గృహంలో ఇల్లు కూడా కదలకుండా ఉండడం అనేది అన్ని విధాలుగాను మంచిది.
ఇంకెటువంటి పరిస్థితుల్లో వెళ్ళాల్సొచ్చినప్పుడు ఏం చేసి
వెళ్ వెళ్ళవలసి వచ్చినప్పుడు మనకి అమ్మవారి యొక్క అనుగ్రహం తీసుకొని ఒక నిమ్మ పండు చేత్తో పుచ్చుకొని మనం బయటకు వెళ్ళి వస్తూ వస్తూ పొలిమేరలో నిమ్మపండు పాడేసి వచ్చి కాళ్ళు చేతులు ముఖం కడుక్కుని అప్పుడు మనం మళ్ళీ తిరిగి పూజ ప్రారంభించుకోవచ్చు. ఆ విధంగా చేసుకుంటే బాగుంటుంది. సాధారణంగా వెళ్లకుండా ఉండేదానికి ప్రయత్నం చేయడం అన్ని విధాలుగాను కూడా మంచిదనమాట.
ధన్యవాదాలు గురువుగారు. కలశ స్థాపన ఎప్పుడు చేసుకోవాలి, ఎప్పుడు ఉద్వాసన చేసుకోవాలి, ఉపవాస దీక్ష ఎలా పాటించాలి తెలియజేసినందుకు.
అమ్మ శ్రీమాత్రే నమః.